Hi viewers, సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకి భారీ షాక్. ఏమైంది? ఈమె నన్ను అరెస్ట్ చేసినది ఏదైతే ఉందో సక్రమం కాదు, అక్రమం అన్నారు. అన్ని కరెక్ట్గా ఉన్నాయా బాబు అని చెప్పేసి ఈడీ వాళ్ళు కోర్టుకి చెప్పారు. సరే, నాకు బెయిల్ కావాలి, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏమంది? ట్రయల్ కోర్టు అంటే రౌస్ అవెన్యూ కోర్టు ఢిల్లీ, అక్కడ ఏదో ట్రయల్ నడుస్తుంది, బెయిల్కి మీరు అక్కడే అప్లై చేసుకోండి అన్నారు. ఆల్రెడీ వాళ్ళు చెప్తున్నది ఏంటి, ఆ రౌస్ అవెన్యూ కోర్టులో మీ అరెస్టు సక్రమమే అని చెప్పి కదా వాళ్ళు కస్టడీకి ఇచ్చున్నారు. మరల ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. అయితే నిన్న అరవింద్ కేజ్రీవాల్ విషయంలో మిమ్మల్ని అరెస్టు కానీయకుండా మేము ఆపలేము అని అంటూనే, ఏంటయ్యా ఆయన ఇబ్బంది పెడుతున్నారంట, ఏంటి విషయం ఏంటి చెప్పండి మాకు అని ఈడీ వాళ్ళని ఆదేశించినట్టు, 6 వారాల్లో మాకు చెప్పాలన్నట్టు, 6 వారాలు కాదు, ఏప్రిల్ 22కు వాయిదా వేశారు కేజ్రీవాల్. ఇక్కడ కవితకు సంబంధించి 6 వారాలు గడువిచ్చారు ఈడీ వాళ్ళకి. ఆమె అరెస్ట్ అక్రమమా సక్రమమా అసలు ఏంటి మొత్తం చెప్పండి అని. సింపుల్, జులాయా జల్సానా, ఈ రాజేంద్ర ప్రసాద్ వచ్చేసి పోలీస్ ఆఫీసరు, ఎంఎస్ నారాయణ, ఆ తర్వాత వచ్చేసి అల్లు అర్జున్ సినిమా ఉంటుంది ఇలియానా, జులై అనుకుంటా, అందరూ కూడా సేమ్ ఇంతే. ఈ చేయాల్సినవి ఏవైతే ఉన్నాయో ఈ అల్లు అర్జున్ చేసేస్తా ఉంటాడు. ఆ పక్కన ఎంఎస్ నారాయణ, ఇటు పక్కన రాజేంద్ర ప్రసాద్. ఏంటంటే వాళ్ళ రీజన్ ఏదో చెప్తారు, చూడండి అయ్యా అదేంటి చూడండి సింపుల్గా అంటాడు అంతే. ఇప్పుడు ఎగ్జాక్ట్ కోర్టులు కూడా చేస్తుంది అదే. సో కవితకు సంబంధించి ఆమెని కస్టడీలోనే ఉంచాలా బయటికి పంపాలన్నది రేపు తేలుతుంది. ఏది రౌస్ అవెన్యూ కోర్టులో. ఆల్రెడీ కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తున్నారు. అండ్ మనీష్ సిసోడియా ఆల్రెడీ జైల్లోనే ఉన్నాడు, మరి కొంతమంది బెయిల్ మీద ఉన్నారు. ఇప్పుడు ఈమె కస్టడీలోనే ఉంది. సో కేసు ముందుకెళ్ళాలంటే బెయిల్ ఇస్తే అయ్యేది కాదు, ఆమె లోపలే ఉండాలని అన్నట్టయితే ఈడీ వాళ్ళు ఆ రకం వాళ్ళు వాదించినట్టయితే ప్రూఫ్లు చూపెడితే ఆమె లోపలే ఉంటుంది, బయటకు రావడం కష్టం. కమింగ్ టు కేజ్రీవాల్, ఈరోజు మరి సుప్రీంకోర్టు అత్యవసరంగా విచారించి ఏదైనా అన్నారా? సుప్రీంకోర్టు ఏమంటుందంటే ఈయనకు సంబంధించి సేమ్ ఎక్కడైతే కవిత విషయంలో కూడా మాట్లాడినట్టున్నారో అదే విషయంలో ఇతర విషయంలో కూడా మాట్లాడినట్టు జస్ట్ ఇందాక నేను న్యూస్ అన్న చూసున్నా. అయితే ఈ కేజ్రీవాల్ వచ్చేసి అరెస్ట్ అన్నది కరెక్ట్ కాదు, అక్రమం అని చెప్పేసి విపక్షాలు అంటే ఎన్డీఏ కూటమి కాకుండా బయట ఉన్నటువంటి వాళ్ళంతా ఉన్నారు, మళ్ళీ కొంతమంది న్యూట్రల్గా ఉంటూ ఉన్నారు. మరి ఈ కేజ్రీవాల్ ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేయాలా, జైల్లో ఉండే పరిపాలిస్తాడా, ముఖ్యమంత్రిగా చేస్తాడా, ఎలా ఏంటి చూద్దాం, డిస్కస్ చేద్దాం.